అందరికీ నమస్కారం. ఇవాళ మనం పాపికొండలకి రోడ్డు మార్గంలో వెళ్దాం. సాధారణంగా అందరూ పడవలలో వెళ్తుంటారు కదా, మాకు అది అందుబాటులో లేకపోవడంతో అమలాపురం నుండి రోడ్డు మార్గం ద్వారా బయలుదేరాం. ఇప్పుడు మనం చూస్తున్నది పోలవరం ప్రాజెక్ట్. ఇక్కడ పనులు దాదాపు పూర్తయినాయి. దాదాపు అంటే దాదాపు కాదు, ఒక 40% పూర్తయ్యాయి. గేట్ల దగ్గర నీరు చాలా నిలవ ఉండిపోయింది ఇప్పుడు మీరు చూస్తున్నట్టు. అయితే ఇక్కడికి వెళ్ళడానికి మధ్యలో మనకి ఒక చెక్ పోస్ట్ కనబడుతుంది అనమాట. అక్కడి నుండి మనం అటవీ ప్రాంతానికి వెళ్ళాలి. అక్కడ ఒక పోలీస్ ఆయన మాతో ఏమన్నారంటే, మీరు వెళ్ళటం అయితే వెళ్ళొచ్చు కానీ రావటం మటుకు నన్ను అడగద్దు అన్నారు. అది ఎందుకు అన్నారో నాకు తర్వాత అర్థమైంది, మీకు కూడా చెప్తా ఇప్పుడు ఒక 2 నిమిషాల్లో. ప్రస్తుతం మీరు చూస్తున్నది పాపికొండలకి రోడ్డు మార్గం. చాలా అధ్వానంగా ఉంటుంది. బహుశా ఈ ప్రాంతం మొత్తం ఎలాగూ పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత మునిగిపోబోతుంది కనుక రోడ్లు వేయడం లేదని చెప్పేసి ఒక అతను నాతో అన్నారు. పోలవరం నుండి సిరివాకకు సుమారు 30 కిలోమీటర్లు ఉంటుంది. మాకు మొత్తం 3 గంటలు పట్టింది. కాబట్టి మీరే అర్థం చేసుకోవచ్చు రోడ్లు ఎంత ఇబ్బందికరంగా ఉంటాయో. ఒళ్ళు మొత్తం హోనమైపోతుంది. కానీ ఆ మధ్యలో కనబడే లొకేషన్స్, సీనరీస్, ప్రకృతి దృశ్యాలు అనేవి చాలా బాగుంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అన్ని పక్షులు, జంతువుల సౌండ్లన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే మీరు చేసిన ఈ కఠినమైన ప్రయాణం మొత్తం కూడా మర్చిపోతారు. ఈ మధ్యలో మటుకు రోడ్డు చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ రోడ్డు చాలా బాగుంది. లొకేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. కొండలు, రోడ్డు, పక్కన ఖాళీ మైదానం చాలా బాగుంది. ప్రశాంతంగా ఉంది. వెహికల్స్ కూడా ఏమి రావట్లేదు. కాబట్టి ఇక్కడ ఆపి ఒక చుట్టూరు ఒక వ్యూ తీశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అయితే ఇది ఇక్కడ నుంచి సిరివాక మన చివరి గమ్యం చాలా దగ్గర. సిరివాకకు సుమారు ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. దారి మధ్యలో ఒక ఊరు ఉంటుంది, టేకూరు తర్వాత ఒక ఊరు ఉంటుంది. అక్కడ పెంటమ్మ హోటల్ అని ఉంటుంది. అక్కడ అట్లు చాలా బాగుంటాయి. సినిమా డైరెక్టర్లు కూడా చెప్పారు వారి ఫేస్బుక్ పోస్ట్లో, పెద్ద వంశీ గారు కానివ్వండి, ఇంకా సుకుమార్ గారు కానివ్వండి, రంగస్థలం సినిమా అప్పుడు కూడా అక్కడే తిన్నారంట, చాలా బాగున్నాయని చెప్పారు. మీరు కూడా ఒకసారి వెళ్తే ట్రై చేయండి. ఇక సిరివాకలో ఎప్పుడైతే పడవ మునిగిపోయిందో ఆ రిసార్ట్స్ అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. ఎవరూ లేరు చూసుకోవడానికి. ఆ పక్కన ఉన్న చిన్న ఊర్లో ఉన్న గిరిజన పిల్లలందరూ కూడా అందులో ఆడుకుంటున్నారు, పడుకుంటున్నారు ఫ్యాన్లు వేసుకుని. చాలా బాగుంది వాళ్ళకి. అయితే ఇక్కడ మెయింటెనెన్స్ లేకపోవడంతో ఆ వాటర్ అంతా కూడా పైకి వచ్చింది. మేము వెళ్ళినప్పుడైతే గోదావరి కూడా చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. అవతల పక్క కూడా మీకు ఊర్లు ఉంటాయి. ఇక్కడ నుంచి రోడ్డు మార్గం అయితే ఉండదు. ఇది చివరిది. చుట్టూ చూడడం చాలా బాగుంటుంది చోటు అనేది. అటవీ ప్రాంతం కూడా ఉంది పక్కన, మీరు వెళ్ళొచ్చు. కొండలు ఉన్నాయి, కొండ ఎక్కచ్చు. పెద్ద ఏట వాళ్ళకైతే లేదు. చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చుని చాలా ప్రశాంతంగా అటువైపు చూస్తున్నారు కదా పాపికొండలు.
పాపిడి వెళ్తున్నట్టు గోదావరి ఎలా వెళ్ళిందో కొండల మధ్యలోంచి చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్తే తప్పకుండా వెళ్ళండి, ఇప్పుడే వెళ్ళండి, మునిగిపోయిన తర్వాత కాదు. Bye bye, good bye, see.